ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఉమామహేశ్వరాభ్యాం నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఫిబ్రవరి మాసంలో వచ్చేటటువంటి మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే శివారాధనని, ఉపవాస దీక్షలని, జాగరణని చాలా విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలతో చేస్తారో వారందరికీ కూడా కర్మదోషాలు తొలగిపోయి కాలసర్పయోగ దోషాలు ఎటువంటివైనా సరే పక్కకి జరిగిపోయి కుజదోషాలు లాంటివన్నీ తొలగిపోయి ఈ యొక్క సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ఈ యొక్క మహాశివరాత్రి యొక్క వైభవము, దాని యొక్క విశేషమైనటువంటి పూజా ఫలితము ఆ కుటుంబాన్ని అంతటికీ కూడా ఆ సంవత్సరం అంతా కూడా కాపాడుతూ ఉంటుంది. పునర్జన్మ లేకుండా మరలా ఎటువంటి ఇబ్బందులు మరలా వచ్చే జన్మల్లో మనకు కలగకుండా ఉండటానికి సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి నక్షత్రం వారు, ప్రతి రాశి వారు, కుటుంబంలో మన యొక్క సనాతన ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తున్నారో వారందరూ తప్పకుండా మహాశివరాత్రి ఉత్సవాన్ని ఆనందంగా జరుపుకోండి. అట్లాగే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో 1వ తేదీ నుండి 28వ తేదీ వరకు కూడా చాలా విశేషమైనటువంటి గడ్డు రోజులు జరుగుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి కాలచక్రంలో అంతరిక్షంలో కుంభరాశిలో ఉన్నటువంటి రాహుగ్రహంతో ఫిబ్రవరి 3వ తేదీన బుధుడు రాహుతో కుంభరాశిలో కలవటము, అలాగే ఫిబ్రవరి 6వ తేదీన శుక్రుడు రాహుతో కలవటము కుంభరాశిలో, ఫిబ్రవరి 13వ తేదీన సూర్య భగవానుడు రాహుతో కుంభరాశిలో కలవటం, అలాగే ఫిబ్రవరి 23వ తేదీన కుజుడు రాహుతో కలవటము. ఈ నాలుగు గ్రహాలు ఒకదాని తర్వాత ఒకటి ఈ ఫిబ్రవరి మాసంలో ఆ రాహువుతో కుంభరాశిలో కలిసి విశేషమైనటువంటి పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నది. అంటే ఫిబ్రవరి 23వ తేదీ నుండి కూడా పంచగ్రహ కూటమి జరుగుతున్నది. దాదాపుగా ఒక వారం 10 రోజులు మరి బుధ శుక్రులు, ఈ రవి కుజులు అన్ని గ్రహాలు రాహుతో కలిసి ఉంటాయి. మరి ఈ రాహుకేతువులు విశేషమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి వారు. వారు ఎటువంటి రాశి వారికి లేదు. అట్లాగే వారితో ఎవరైతే గ్రహాలు కలుస్తాయో ఆ గ్రహాలన్నీ కూడా పూర్తిగా రాహు యొక్క వశమై రాహు ఇచ్చేటటువంటి ఫలితాలని, అంటే మరి రాహు ఒక ఫలితాన్ని ఇస్తాడా అంటే ఆయన ఒక బ్లాక్ హోల్ లాంటి వాడు. ఏ గ్రహాన్నైనా సరే ఇట్లే పట్టేసి, ఆల్రెడీ ఆయన కుంభరాశిలో శని ఇంట్లో ఉండి మకర కుంభాలకి అధిపతి అయినటువంటి శని ఇచ్చే ఫలితాలన్నీ కూడా రాహు ఇస్తున్నాడు. సరే, శని భగవానుడు ఏమైనా ఆనందంగా మంచి రాశుల్లో ఉన్నాడా అంటే మీనరాశిలో ఉన్నాడు. అదొక డిసప్పాయింట్మెంటు అయినటువంటి విషయము. జలరాశిలో సొంత నక్షత్రంలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సొంత ఇంట్లో ఉన్నాడు, ఆ గురు ఇంట్లో ఉన్నాడు గురురాశిలో. రాహువు సొంత నక్షత్రం అయినటువంటి శతభిష నక్షత్రంలో కుంభరాశిలో శని ఇంట్లో ఉండటము. మరి ఈ గ్రహాలన్నీ కూడా రవి కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ ఈ గ్రహాలన్నీ కూడా ఒకే తాటి మీదకు వచ్చి ధనిష్టా నక్షత్రం అనేటటువంటి నక్షత్రంలోకి వస్తాయి ఈ ఫిబ్రవరిలో. అంటే ఇటు కుజరాహువుల యొక్క ప్రభావము చాలా చాలా మోస్ట్ డేంజరస్ అని చెప్పుకోవాలి. ప్రపంచానికి కానీ మన ప్రకృతి విలయ తాండవాలకు కానివ్వండి, ప్రత్యేకించి ద్వాదశ రాశుల వారికి కొన్ని నక్షత్రాల వారికి దీని యొక్క ఎఫెక్షన్ చాలా ఘోరంగా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగ ప్రయత్నాల యొక్క విఫలము, అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి ఆస్తిపాస్తులు, కోర్టు వ్యవహారాలకి సంబంధించిన భార్యాభర్తల సంబంధాలు కావచ్చు, వ్యాపార సత్సంబంధాలు కావచ్చు, లేకపోతే గృహాలు కట్టుబడులు అంటే గృహ కట్టడాలకి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించి, బిల్డర్స్కి సంబంధించి పూర్తిగా ఈ యొక్క విషయాల మీద మోస్ట్ డేంజరస్ ఎఫెక్టివ్ ఉంటుందని మాత్రము చెప్పుకోవాలి. అట్లాగే వాయుతత్వపు రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా వాయు సంబంధిత రోగాలని, సమస్యలని, ఇబ్బందులని, వాయు సంబంధిత వాహన ప్రమాదాలని, అంటే ఏరోప్లేన్స్ విషయం కావచ్చు, లేకపోతే అంతరిక్షంలోంచి ఏదో ఉల్కలో, లేకపోతే ఏదో రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి చర్యలు, అంటే ఒక రాకెట్ని పంపిస్తే ఆ రాకెట్కి సంబంధించిన శకలం ఎక్కడ పడుతుందో అనేటటువంటి భయాందోళనలు కానివ్వండి, సూక్ష్మ జీవులు సూక్ష్మ క్రిముల వలన కలిగేటటువంటి అనారోగ్య సమస్యలు కానివ్వండి, లేకపోతే వాయు సంబంధిత సమస్యలు అంటే జీర్ణాశయానికి సంబంధించి, గొంతుకు సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించి, హార్ట్ రిలేటెడ్కి సంబంధించి, అట్లాగే జననాంగాలకు సంబంధించినటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్, హార్మోన్స్ పైన ఏదో ఒక రకమైన సూక్ష్మ క్రిమి ఎన్నో రకాల ఇబ్బందుల్ని మనుషులకి క్రియేట్ చేస్తుందనే దాంట్లో ఇబ్బందులు అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఫిబ్రవరి మాసము, మార్చి మాసము కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందులో ఫిబ్రవరి 17వ తారీఖున మనకి అమావాస్య మంగళవారము వస్తోంది. ధనిష్టా నక్షత్రము, శతభిష నక్షత్రము రెండు నక్షత్రాల్లో వస్తోంది ఈ యొక్క అమావాస్య మంగళవారం. కాబట్టి ఎవరైనా సరే కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు కానివ్వండి, మేషరాశి, వృశ్చిక రాశి వారి కానివ్వండి, రాహుగ్రహ నక్షత్రాలైనటువంటి ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్ర జాతకులు, అట్లాగే రవి, బుధ, శుక్రగ్రహాలకి సంబంధించినటువంటి సింహరాశి వారు, అట్లాగే మిథునము, మిథున రాశి, కన్యారాశి, శుక్రగ్రహాలు, వృషభము, అట్లాగే తులారాశి. అంటే ఒకటని కాదు, అసలు పంచగ్రహ కూటమి అంటేనే మహామహా విలయతాండవం అని చెప్పుకోవాలి. ఎందుకంటే శాస్త్రం ఏం చెబుతోందంటే 4 గ్రహాలు, 3 గ్రహాలు, 5 గ్రహాలు, 6 గ్రహాలు ఇట్లా ఏదైతే గ్రహ సమ్మేళనం ఉంటుందో ఆ గ్రహ సమ్మేళనం వలన ప్రపంచవ్యాప్తంగా భూగోళం పైన రక్తానికి సంబంధించినటువంటి సమస్యలు, అంటే యుద్ధాలు కావచ్చు, భయాందోళనలు కావచ్చు, వాహన ప్రమాదాలు కావచ్చు, జల ప్రళయాలు కావచ్చు, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మనుషులని జీవరాశుల్ని ఇబ్బంది పెడతాయని శాస్త్రం చెబుతోంది. కాబట్టి వీటిని ఎదుర్కోవటానికి మరి ఈ ఫిబ్రవరి 17వ తారీఖున కలిగేటటువంటి ఫిబ్రవరి 23వ తేదీనైతే కనుక 23 నుంచి దాదాపు ఒక వారం 10 రోజులు పూర్తిగా పంచగ్రహ కూటమి చాలా ఇబ్బందులు పెడుతుంది. అట్లాగే మార్చి 3వ తేదీన కూడా పౌర్ణమి మనకి ఆదివారము ప్లస్ మఖా నక్షత్రం రోజున వస్తున్నది. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి మన దేశంలో లేకపోయినప్పటికీ ప్రపంచంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. కాబట్టి విశేషంగా ఈ యొక్క దోషాలు పోవటానికి ద్వాదశ రాశుల వారి గురించి, 27 నక్షత్రాల వారి గురించి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు అనుభవించేటటువంటి వారు కాలసర్ప దోషాల నుంచి బయటపడటానికి, అట్లాగే కుజదోషాల నుంచి నివృత్తి చేసుకోవటానికి ముఖ్యంగా వివాహ సిద్ధి, ఉద్యోగ వ్యాపార వృద్ధి, సత్సంతాన సిద్ధి కోసము మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రత్యేకించి ఈ యొక్క ఫిబ్రవరి 17వ తేదీన విశేషముగా నవగ్రహ మహాగణపతి నక్షత్ర సహితముగా విశేషముగా మృత్యుంజయ సహిత సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటిది చేస్తున్నాము. అట్లాగే మనకి మార్చి 3వ తేదీన కూడా విశేషముగా సుబ్రహ్మణ్య పాశుపత రుద్రహోమాన్ని ప్రత్యేకించి జరుపుతున్నాము అమ్మవారి దుర్గా హోమంతో పాటుగా. కాబట్టి విశేషమైనటువంటి రోజుల్లో మంగళవారాలు నక్షత్రాలు కలిసినప్పుడు ఎవరైతే ఈ హోమానికి సంబంధించిన వాటిల్లో తమ యొక్క గోత్రనామాదులు ఇచ్చి వారి యొక్క సమస్యల్ని ఎవరైతే చెప్పుకొని పాల్గొంటారో వారికి ఒక గురువు ద్వారా, అంటే నా ద్వారా, నా యొక్క సమక్షంలో నా చేత నిర్వహించబడేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో చాలా విశేషమైనటువంటి ఫలితాలని మీరు అనుభవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే మా పీఠానికి ఫోన్ చేయండి. ఆ యొక్క దాని ప్రకారము మీరు ఏ విధంగా ఆ యొక్క హోమాన్ని తిలకించవచ్చు, అది ఎక్కడ జరుగుతుంది, ఈ విషయాలు తెలుసుకునే అవకాశం లభిస్తుంది. మరి ఈ ఫిబ్రవరి 1వ తేదీ నుండి ఫిబ్రవరి 28వ తేదీ మనకి 3 రోజులు తగ్గుతోంది. ఈ 28వ తేదీ వరకు కూడా, ఈ 28 రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి, 27 నక్షత్రాలు వారికి, ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క పంచగ్రహ కూటమి, అట్లాగే మిగతా గ్రహాల యొక్క పరిస్థితుల వలన ఏ ఏ రకాలైనటువంటి ఆనందాలు, ఏ ఏ ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయో తెలుసుకొని వాటికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా తెలుసుకొని చక్కగా అందరూ ఆచరించి ఆ శంభోనాథుడు, శంభుపతి అయినటువంటి ఆ స్వామివారు ఈశ్వరుని యొక్క ఆరాధన ద్వారా లోకము సుభిక్షంగా ఉండాలి, మనందరము ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశీర్వదిస్తూ కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో 1వ తేదీ నుండి 28వ తేదీ వరకు గ్రహస్థితిని కనుక గమనించినట్లయితే లాభంలో ఉన్నటువంటి గురుడు, జన్మరాశిలో ఉన్నటువంటి కేతువు, అలాగే ఫిబ్రవరి 3వ తేదీ వరకు, 6వ తేదీ వరకు ఆరో స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, బుధుడు, తదుపరి 6వ తేదీ తర్వాత బుధ శుక్రులు ఇద్దరు కూడా సప్తమంలో రాహుతో కలవటము, రవి ఫిబ్రవరి 13వ తేదీన రాహుతో కలవటము, చతుర్గ్రహ కూటమి సప్తమంలో ఏర్పడుతోంది. ఫిబ్రవరి 23వ తేదీన కుజుడు రాహుతో ఈ మూడు గ్రహాలతో కలిసి పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. అంటే ఫిబ్రవరి 23 నుంచి కూడా పంచగ్రహ కూటమి ఈ సింహరాశి వారికి మరి ఎన్నో రకాలైనటువంటి ప్రతికూలతల్ని కలుగజేస్తుంది. ముఖ్యంగా సింహరాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి మరి అష్టమ శనిగ్రహ ప్రభావము చాలా చాలా ఇబ్బందుల్ని పెడుతూనే ఉంది ఆల్రెడీ ఇప్పటికీ వాళ్ళకి. ఇప్పుడు ఆ అష్టమ శనికి తోడుగా సప్తమ భావంలో అంటే మారక స్థానంలో శని యొక్క క్షేత్రంలో రాహుతో కలిసి వీరి యొక్క జన్మరాశ్యాధిపతి అయినటువంటి రవి మరి 13వ తేదీ అంటే 13వ తేదీ వరకు కూడా ఒక రకంగా రవి 6వ స్థానంలో ఉండి వృత్తి, ఉద్యోగ, ఆరోగ్య విషయాలలో చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ చక్కటి అనుభూతిని మిగిల్చాడు అని చెప్పుకోవచ్చు. ఫిబ్రవరి 13 తర్వాత సూర్యగ్రహ ప్రభావం రాహుతో కలవటం ద్వారా వీరికి ఆరోగ్యరీత్యా వీరికి కానివ్వండి, వీరి యొక్క తండ్రి గారికి కానివ్వండి, లేకపోతే వీరి యొక్క భార్యకి, లేకపోతే భర్తకి, అంటే స్త్రీలైతే కనుక వారి యొక్క భర్తకి, అట్లాగే తండ్రి తరపు బంధువులకి, సింహరాశి వారికి సంతానపరమైనటువంటి విషయాల యందు వీరికి ఎన్నో రకాలైనటువంటి అగచాట్లు, అవమానాలు, ఎన్నో రకాలైనటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అట్లాగే భార్యాభర్తల మధ్య సరైనటువంటి సంభాషణ లేకపోవటం ద్వారా వీరిరువురి మధ్య ఉన్నటువంటి ఆ భవబంధుత్వాల ఇబ్బందులు, అంటే ఈ సరైనటువంటి సమన్వయం లేనటువంటి ఇబ్బందులు వీరి వృత్తి మీద పడటము, సంఘంలో వీరికి ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలు కాస్త దిగజారిపోవటము సింహరాశి వారికి, అట్లాగే అనుకోని ప్రమాదాలు ఎన్నో కూడా వీరికి టచ్ అయ్యి వెళ్తూ ఉండటము. ఎందుకంటే 3వ తారీఖు తర్వాత, ఫిబ్రవరి 3 తర్వాత సింహరాశి వారికి సప్తమంలోకి బుధుడు వచ్చి రాహుతో కలుస్తున్నాడు. ఫస్ట్ బుధ మహారాజే వస్తున్నాడు అక్కడికి. అంటే వ్యాపార రీత్యా వీరికి ధనపరమైనటువంటి ఇష్యూస్ ప్రారంభమవుతాయి. అంటే పార్ట్నర్షిప్ ఉంటుంది. ఆ పార్ట్నర్షిప్లో వీరికి ఆల్రెడీ ఎప్పటి నుంచో కూడా ఏదో తెలియని అనుమానం ఉంటూ ఉంటుంది ఈ యొక్క సింహరాశి వారికి. ఎక్కడో బ్యాలెన్స్ అనేది తప్పుతోంది, ఎక్కడో ఫ్రాడ్ జరుగుతోంది, వ్యాపారంలో ఎక్కడో అవతల వాళ్ళు నన్ను మోసం చేస్తున్నారు, నా వ్యాపారాన్ని అడ్డం పెట్టుకొని అవతల వాళ్ళు ఇంకేదో ప్లాన్ చేసుకుంటూ వారు ఉన్నట్టుండి తప్పించుకోవచ్చు, లేదా ఈ వ్యాపారం మీద ఉన్నటువంటి షేర్స్ని చూపించి అప్పులు చేసి వాళ్ళు దీంట్లోంచి వైదొలగడానికి ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చు అని ఎన్నో రకాలైనటువంటి మానసిక ఆలోచనలు వీరిని ఇబ్బందులు పెడుతున్నాయి. ఒక్కోసారి ఈ ఆలోచనలు ఎవరో ఒకరి ద్వారా అవతల పార్ట్నర్స్కి తెలిసి వీరిని అవమానించిన రోజులు కూడా అంతకుముందు జరిగినాయి. ఇప్పుడు వ్యాపారంలో అవి భగ్గుమంటూ వీరి యొక్క వ్యాపార విషయంలో పార్ట్నర్స్ మధ్య అగాధము ఏర్పడేటటువంటి పరిస్థితి కనపడుతోంది. వీరికి రావాల్సినటువంటి ధన విషయంలో అవతల వాళ్ళు సంక్లిష్ట పరిస్థితిని తెస్తున్నారు. అది పోలీస్ స్టేషన్లకు వెళ్ళటము, కోర్టులకు వెళ్ళటము, ఒక్కోసారి వీరు మాట్లాడే మాట రఫ్నెస్ ఉండటము, లేకపోతే వీరికి రావాల్సినటువంటి డబ్బు గురించి స్నేహితుల యొక్క సహకారం తీసుకొని కాస్త ఉన్నది లేనట్టుగా చెప్పటము, లేనిది ఉన్నట్టుగా మాట్లాడితే కానీ తన యొక్క ధనము తనకు రాదనుకొని తెలియకుండానే ఆ యొక్క లూప్ హోల్లో పడిపోవటము, దాని ద్వారా సంఘంలో వీరికి ఉన్నటువంటి ఆ కీర్తి ప్రతిష్టల విషయంలో దిగజారుడుతనం ప్రారంభమవటము జరగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వివాహ వ్యవస్థ, శుక్రుడు ఫిబ్రవరి 6వ తేదీన సింహరాశి వారికి సప్తమంలోకి వస్తున్నాడు. శుక్రరాహుల యొక్క కలయిక, అట్లాగే బుధరాహుల యొక్క బుధుడు శుక్రుడు యొక్క రాహుల యొక్క కలయిక ఆర్థిక పరంగా కావచ్చు, వివాహపరమైనటువంటి విషయాల పరంగా కావచ్చు, మాట సంప్రదింపులు ఆల్రెడీ అంతకుముందు వీరు వివాహ వ్యవస్థ అంటే వధూవరుల గురించి మాట్లాడుకొని వివాహం చేద్దాము ఫిబ్రవరిలో అని నిశ్చయించుకుంటారు. ఎందుకంటే ఫిబ్రవరి 17 వరకు శుక్రముడే నడుస్తోంది, తర్వాత వివాహం చేయాలని నిశ్చయించుకుంటారు, నిశ్చయతాంబూలాలు కానీ ఆ విషయాల్లో. ఆ నిశ్చయతాంబూలాల విషయంలో ఎక్కడో వీరికి ఎదురు చుక్క అంటే ఎదురు దెబ్బలు తగిలే పరిస్థితి ఎదురవుతుంది. ఎందుకంటే వధూవరులు ఎవరో ఒకళ్ళు ఫోన్ల ద్వారా మాట్లాడుకుంటూ తెలియకుండానే ఒకరి మీద ఒకరు నిరుత్సాహకరమైనటువంటి మాటలు మాట్లాడుకోవటం, బ్లేమ్ చేసేట్టు మాట్లాడటము, నీ స్థాయి దీనికి తగదు అనుకోవటము, లేకపోతే ఇరువురి మధ్య సంభాషణ వ్యవస్థలో ఆ అమరికలు సరిగ్గా లేకపోవటము, దాని ద్వారా ఒకరి మీద ఒకరికి వ్యవస్థలో ఎక్కడో అనుమానాలు చెలరేగటము, దాని ద్వారా మాటల్లో తేడా, కమ్యూనికేషన్ అనేది పూర్తిగా డొల్లైపోతుంది.
దాని ద్వారా చేసుకుందాము వివాహం అని పెద్దవాళ్ళు మాట్లాడుకుంటే ఆ వ్యవస్థలో వివాహం అనేటటువంటిది వెనక్కి లాగేటటువంటి పరిస్థితి కొంతమంది ఈ సింహరాశి వారికి ఉంటుంది. ఎందుకంటే లాభంలో ఉన్నటువంటి గురుడు వివాహాన్ని శాసిస్తున్నాడు, వివాహం చేయడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. కానీ వీరి యొక్క రాశిలో కేతువు, సప్తమంలో రాహువు, కాలసర్ప యోగ దోషం అనేటటువంటిది సింహరాశి వారికి ఈ బుధ శుక్రులు కలగటము అంటే శుభప్రదమైనటువంటి గ్రహాలు అక్కడ ఉండి రాహుతో కలిసి వీరు చెడిపోతారు. కాబట్టి తర్వాత ఈ నెల ఫిబ్రవరి 13 తర్వాత రవి చక్కటి ప్రదేశం నుంచి వచ్చి వచ్చి మళ్ళీ ఆ విషపు రాశిలో పడుతున్నట్టుగా పడతాడు, విషపు ప్లానెట్తో కలిపి. అంటే రవి రాహువుల యొక్క మిశ్రమం, ఆరోగ్యము పూర్తిగా చెడుతుంది, దాని పరంగా ధనము ఖర్చు అవుతుంది. లేకపోతే ఆరోగ్య విషయంలో ఈ ఊర్లో అంటే ఎవరన్నా ఊర్లో ఉంటే ఇక్కడ కాదు వేరే ప్రాంతంలో పలానా హాస్పిటల్ ఉంది అక్కడికి తీసుకెళ్ళమని చెప్పటం, దాని ద్వారా ప్రయాణపు ఖర్చులు, ఆ ప్రయాణం చేస్తుంటే కొంతమందికి తెలియకుండా ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు జరగటం, ఒకదాని గురించి అనుకుంటే ఇంకో రకమైన సమస్యలు వీరి నెత్తి మీద పడటము, ఇట్లా చెప్పుకుంటూ పోతే పలు పలు రకాలైనటువంటి సమస్యలు. ముఖ్యంగా ఎవరైతే పొలిటీషియన్స్ ఉంటారో వారి మెడకి ఏదో బిగించలేనటువంటి ఒక తాడు బిగించినట్టుగా ఉరేస్తున్నట్టుగా ఉండే ఫీలింగ్స్ ఎక్కువ అవుతాయి పొలిటీషియన్స్కి, లేకపోతే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్కి, గవర్నమెంట్లో పనిచేసేటటువంటి కొంతమంది మధ్యవర్తిత్వం అంటే ఆర్థికపరమైనటువంటి శాఖల్లో మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు. వారు చేసినటువంటి కొన్ని అబద్ధపు మాటలు, అబద్ధపు సంతకాలు బయటికి రావటము, దాని ద్వారా వీరి మీద ఎలిగేషన్స్ పెట్టడము, కోర్టులు, న్యాయస్థానాలు, అట్లాగే లాయర్లు, వీళ్ళతో సంప్రదింపులు, అవసరం లేని తలకాయ నొప్పులు అన్నీ ప్రారంభం ఆల్రెడీ కొన్ని జరుగుతున్నాయి. ఇవి బయటకు వచ్చేస్తాయి, అంతర్గతంగా జరిగేవన్నీ బయటకు వచ్చేస్తాయి. దాని ద్వారా ఆర్థికపరమైనటువంటి సంక్షోభము ఎదురవుతోంది సింహరాశి వారికి. చూడ్డానికి చూస్తేనేమో అంటే వీరికి ఉన్నటువంటి మాట లౌక్యము, ఏకాగ్రత, స్వయం కృషితో సాధించేటటువంటి యాటిట్యూడ్స్, సామర్థ్యము అన్నీ ఉన్నప్పటికీ రాహుతో కలిసినటువంటి గ్రహస్థితి, ముఖ్యంగా ఇప్పటివరకు చతుర్గ్రహ కూటమే. మరి సింహరాశి వారికి అత్యంత యోగప్రదుడైనటువంటి కుజుడు ఇప్పటివరకు బాగుండి 23వ తేదీన పంచగ్రహ కూటమిగా కుంభరాశిలో ఏర్పడుతోంది. దాని ద్వారా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థులకి ఉన్నట్టుండి వారు ఆశించినటువంటి ఫలితాలు కలక్కపోవటం. ఎందుకని ఆరోగ్యపరంగా కావచ్చు, తండ్రిపరమైనటువంటి వ్యాపార విషయాలలో వీరికి కొన్ని ఇబ్బందులు కలగవచ్చు, కుటుంబంలో ఎలిగేషన్స్ వలన కావచ్చు, లేకపోతే ఆర్థికపరమైనటువంటి సమస్యల వలన వీరు ఉన్నతమైనటువంటి చదువుల మీద ఇష్టాన్ని పెంపొందించుకున్న జరుగుతుంది అని ఊహించే లోపలే ఈ పంచగ్రహ కూటమి అనేటటువంటిది వీరికి నిరాశని, నిస్పృహని మిగులుస్తుంది.
అట్లాగే భార్యాభర్తల మధ్య ఎన్నో సంఘర్షణలతో సమస్యల పర్వం అవుతుంది సింహరాశి వారికి. అష్టమంలో ఉన్నటువంటి అష్టమ శని ప్రభావము ఆర్థిక ఇబ్బందులతో పాటుగా ఎన్నో రకాలైనటువంటి ఆకస్మిక ప్రమాదాలని, వీరికన్నా తాత ముత్తాతలు ఎవరైతే ఇంట్లో ఉంటారో వారి యొక్క మృత్యువు ద్వారా వీరికి అవసరం లేనటువంటి కొన్ని ఇబ్బందుల్ని కలుగజేసే పరిస్థితి సింహరాశి వారికి ఉంటుంది. ఒక్క లాభంలో ఉన్నటువంటి గురుడు వలన వీరికున్న కొంచెం తెలివితేటలు, ఏకాగ్రత, దైవభక్తి, కర్మాచరణలు అంటే దైవపరమైనటువంటి కర్మాచరణల ద్వారా, లేకపోతే తండ్రి యొక్క సహాయ సహకారాల వలన కావచ్చు, వీరు మాట్లాడే మాటల్లో చాకచక్యం కావచ్చు, వీరికి ఉన్నటువంటి మాట విస్తరణ వలన కావచ్చు, వాక్ స్ఫుటం ద్వారా కావచ్చు, చాలా వరకు వీరు కంట్రోల్ చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యవస్థ నుంచి కలిగేటటువంటి ఎన్నో సమస్యల నుండి వీరు బయటపడటానికి గురు మహానుభావుడు మాత్రము వీరిని సేవ్ చేస్తున్నాడు. కాబట్టి సింహరాశి వారు తప్పకుండా ఇప్పుడు వచ్చేటటువంటి ఈ ఫిబ్రవరి మాసంలో శివరాత్రి, మహాశివరాత్రి రోజున పరిపూర్ణమైనటువంటి మహన్యాస ఏకాదశ పంచసూక్త రుద్రాభిషేకాన్ని ఆచరించండి. 17వ తారీఖు వచ్చేటటువంటి మంగళవారం అమావాస్య రోజున జరిగేటటువంటి, అంటే మా పీఠంలో జరిగేటటువంటి అవకాశం ఉంటే కనుక మీరు మానసికంగా అగ్రి అయితే తప్పకుండా పీఠానికి ఫోన్ చేయండి. ఆ రోజు చేసేటటువంటి విశేషమైనటువంటి మృత్యుంజయ పాశుపత సుబ్రహ్మణ్య హోమము, నవగ్రహ నక్షత్ర మహాగణపతి హోమము మీకు చాలా వరకు ఓదార్పునిస్తుంది, ఔన్నత్యాన్ని ఇస్తుంది, మృత్యుదోషాల్ని పోగొడుతుంది, ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుండి బయటపడే అవకాశము మీకు కలుగుతుంది. కోర్టు వ్యవహారాల నుంచి బయటపడేటటువంటి పరిస్థితి కలగటానికి మీరు చేసుకునేటటువంటి పూజలు, ముఖ్యంగా అష్టమ శని కాబట్టి హనుమంతుల వారికి ప్రతి శనివారము వెళ్ళి హనుమంతుడికి కుంకుమ సింధూరపు అర్చన చేయించండి, ఉపవాస దీక్షలు ఉండండి, పేదలకి దానం చేయండి. మీకు మీరు స్వయంకృతంగా కొంత స్ట్రాటజీని, అట్లాగే మీకున్నటువంటి స్టెబిలిటీని పెంచుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. లేనిపోని అవసరం లేనటువంటి విషయాల యందు తలదూర్చి సమస్యలని ఏరి కోరి తెచ్చుకోకండి సింహరాశి వారు. కాబట్టి సింహరాశి వారు తప్పకుండా ఎన్నో పూజల్లో పాల్గొంటూ మీరు కూడా పూజలు చేసుకుంటూ మనోదృఢ నిశ్చయంతో ఆరోగ్యంగా ఉండటానికి చూడండి. అవసరం లేకుండా పోలీస్ వ్యవస్థ వాళ్ళతో కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగులతో కావచ్చు, అది బస్సు ప్రయాణంలో కావచ్చు, రైలు ప్రయాణంలో కావచ్చు, లేనిపోని ఎలిగేషన్స్ మాత్రం సృష్టించుకోకండి. సంఘంలో మీకున్న కీర్తి ప్రతిష్టలు అధోపాతాళానికి పడిపోయేటటువంటి రోజులువి. భార్యాభర్తలు సుబ్రహ్మణ్య పూజల్ని, అష్టకాల్ని చదువుకుంటూ కాపాడుకోండి. మీ యొక్క కుటుంబ వ్యవస్థని కాపాడుకోండి. సంతానంతో చక్కగా అన్యోన్యంగా ఉండేటటువంటి యోగం మీకు నడుస్తోంది. కాబట్టి వాళ్ళని చూస్తూ మీ యొక్క కుటుంబాన్ని విచ్ఛేదనం లేకుండా అమరికలు లేకుండా చక్కగా మీ ఇరువురు అనుకూలంగా ప్రవర్తించడానికి మీరే స్వయం కృషిగా ఉండండి. ఓం శ్రీమాత్రే నమః.